Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హెల్దీగా ఉండండి. ఈ ఎండాకాలం బాడీ డిహైడ్రేట్ కాకుండా చూసుకోండి. అంటే వీలైనంత ఎక్కువ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయండి. సో వీడియో అనేది తొందరగానే వస్తుంది. రోజు 12 ఆ టైంలో వస్తుంది కదండి. ఇంకా నేను 12:30 ఆ టైం కల్లా వెళ్ళి తీసుకురావాలన్నమాట పిల్లల్ని. సో that తొందరనే వస్తుంది అనమాట వీడియో. ఇంకా ఫిక్స్ అయిపోండి, 10:30 11 ఆ టైంలో వస్తుంది. లేదంటే 11:30 మ్యాక్స్, 12 అయితే ఎక్సీడ్ అవ్వదు. సో ఇంకా నా డే మార్నింగ్ అయితే కరెంట్ అఫైర్స్తో స్టార్ట్ అయిపోయిందండి. ముందుగానే చెప్తున్నాను, కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అయితే ముందే అడిగేస్తున్నానండి. అయితే నిన్నటి కరెంట్ అఫైర్స్కి ఆన్సర్స్ చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. ఆల్మోస్ట్ అందరూ అయితే ఆన్సర్స్ కరెక్ట్గానే చెప్తున్నారండి. మీరు కింద కామెంట్స్ చూస్తే తెలిసిపోతుంది, చాలా మంది ఆన్సర్స్ కరెక్ట్గానే చెప్తున్నారు. అనిల్ గారు, అనిల్ బోయిన్పల్లి, అది నిన్న చెప్పాను కదండి, smart business person of the year ఎవరికి వచ్చింది అని చెప్పేసి. సో అనిల్ గారు అందరూ చాలా మంది ఆన్సర్స్ కరెక్ట్ గానే చెప్పారు. అండ్ టనల్ గురించి అడిగాను కదా, అది టనల్ చైనాలో ఉంది. ఓకేనండి, ఈ 2 క్వశ్చన్స్ కి ఆన్సర్స్ నేను ఈరోజు చెప్పాను. ఒకవేళ నేను చెప్పలేకపోతే అదే రోజు షార్ట్ వీడియో అయితే ఒకటి పెడతానండి మాక్సిమం, లేదంటే కమ్యూనిటీ పోస్ట్ లో ఆన్సర్స్ చేస్తాను. సో ఆల్మోస్ట్ అందరు కరెక్ట్ గానే ఆన్సర్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను. సో అందరు తమ్నేల్ చూస్తుంటారు, అదేంటి ఈ రోజు మనకు రావాల్సిన వీడియో వేరే కదా, సో ఈ వీడియోలో అయితే ఇది చెప్తున్నారేంటి ఈ వీడియోలో అని చెప్పేసి అనుకోద్దండి. యాక్చువల్గా నిన్న అంటే ఆల్రెడీ రాసిన DAO exam cancel అయింది అండ్ మళ్ళీ డేట్స్ అయితే ఇచ్చారు కదా, కంప్యూటర్ టెస్ట్ అయితే పెట్టబోతున్నారు వాళ్ళు. అయితే నిన్న ఒక బ్రదర్ అయితే మెయిల్ చేశారండి. అంటే ఒక్కరు అడిగినారు వాళ్ళ కోసం వీడియో అని కాదు, అంటే కరెక్ట్ గానే అడిగారు. వాళ్ళు ఒక గ్యాంగ్ ఉన్నారంట, వాళ్ళు జస్ట్ అన్ని ఎగ్జామ్స్ పడిన ప్రతి ఒక్క ఎగ్జామ్, అంటే అప్పుడే ఫ్రెషర్స్ బయటకు వస్తారు కదా, అన్ని ఎగ్జామ్స్ అప్లై చేశారంట. సో అందులో DAO కూడా పడగానే మనం అప్లై చేద్దామని చెప్పేసి చేశారంట. కాకపోతే వాళ్ళు మ్యాథ్స్ స్టూడెంట్ కాదనమాట. సో పర్లేదులే ట్రై చేద్దాము, మరి అంత ఏం ఉండదులే స్టాండర్డ్ అని చెప్పేసి అప్లై చేశారంట. కానీ పేపర్ 1 ఇంకా జనరల్ స్టడీస్ అందరికీ నార్మల్గా ఐడియా ఉంటుంది కదండి పేపర్ 1. సో పేపర్ 2 అయితే మొత్తం మ్యాథ్స్ ఉంటుంది కదా. సో అది చూసాక నిజంగా వాళ్ళు షాక్ అయ్యారంట. ఏదో ఇంకా నార్మల్గా అప్లై చేద్దామని అనుకున్నాం కానీ మ్యాథ్స్ ఈ రేంజ్లో టఫ్ ఉంటుందని చెప్పేసి అనుకోలేదు. కాకపోతే ఇంకెట్లనో అట్లా కానిచ్చేసినామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అక్క మేము నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్, మాకు మ్యాథ్స్ అంతగా రాదు, సో ఫస్ట్ టైం ఎట్లనో రాసేసినాము, ఇంకా అది అయిపోయింది, అది దేవుని దయ వలన ఏమో క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఈసారి మళ్ళీ పెట్టారు కాబట్టి అది అదృష్టం కిందనే భావించేసి ఈసారి మళ్ళీ పెడుతున్నారు కాబట్టి అంటే ఈసారి నేను మా సైడ్ నుంచి ఏం మిస్టేక్స్ రాకుండా చూద్దామని అనుకుంటున్నాము. మీకు తెలిసిన ఏమైనా ఉంటే చెప్పండి, ఎస్పెషల్లీ ఫర్ పేపర్ 2 అని చెప్పగానే సర్లే అని చెప్పేసి ఇంకా నేను కనుక్కోవడం జరిగిందండి. అయితే సార్ని కనుక్కున్నాను, సార్ మరి మన దగ్గర ఏమైనా DAOకి సంబంధించిన ఏమైనా యాప్స్ ఉన్నాయా అంటే, అంటే మా నార్మల్గా పేపర్ 1 అంటే జనరల్ స్టడీస్ అందరికీ కొద్ది గొప్ప ఐడియా ఉంటుంది. మిగతా ఈ గ్రూప్స్ అన్ని ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అంటే DAO రాసిన వాళ్ళు కూడా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారు కదా, సో జిఎస్ మీద ఐడియా ఉంటుంది. కానీ పేపర్ 2 చాలా ఎక్కువ క్లిష్టంగా ఉందంట వాళ్ళకి. మరి మన సైడ్ నుంచి ఏమైనా ఉందా సార్, వాళ్ళకి ఏమైనా చెప్పాలా అడుగుతున్నారు అని అడిగితే సార్ చెప్పారనమాట, ఉందమ్మా మన దగ్గర కూడా ఉంది, అనిల్ నాయర్ సార్ అంట. సార్ చాలా అంటే చాలా పెద్ద ఎక్స్పీరియన్స్డ్ సార్ అంట. అయితే నాకు DAO గురించి తెలియదండి, నేను అప్లై చేయలేదు. సో ఇంకా వాళ్ళు అడిగిన తర్వాత వాళ్ళు ఒక రూమ్ లో వండుకుంటా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారంట. అక్క మా కోసం చెప్పండి అక్క ప్లీజ్, ఈసారి మేము అసలు వదులుకోదలుచుకోలేదు, మిగతా గ్రూప్స్ అవి ఇవి ఎట్లనో అట్లా కష్టపడతాము, బుక్స్ తీసుకొని చదువుతాం, కానీ కొంచెం మ్యాథ్స్ టఫ్ గా ఉంది, కొంచెం బాగా ప్రాక్టీస్ చేద్దాం అంటే ఫుల్ లెంత్ పేపర్ మ్యాథ్స్ వచ్చేసరికి చేయలేకపోతున్నాము, అన్ని మ్యాథ్సే కదా అని చెప్పేసి అడిగితే నేను సార్ని కనుక్కున్నాను అనమాట.
అయితే దానికంటే ముందు నేను ఈ రోజు క్వశ్చన్స్ అడుగుతానండి. ఈ రోజు కరెంట్ అఫైర్స్ చూసేసాం కదా, సో ఈ రోజు క్వశ్చన్ అడుగుతాను. క్వశ్చన్ చాలా జాగ్రత్తగా వినండి, ఆన్సర్ చేయండి. అమితావ్ ఘోష్, తిను మన ఇండియా సంబంధించిన వ్యక్తి కదా, ఇండియాకు చెందిన వ్యక్తి. సో ఈ అమితావ్ ఘోష్ గారికి ఒక అవార్డు అయితే వచ్చింది, అంటే ఒక ప్రైజ్ వచ్చింది. ఆ ప్రైజ్ నేమ్ ఏంటి, ఆ ప్రైజ్ వచ్చేసి ఏ ఫీల్డ్ లో వాళ్ళకి ఇస్తారు? అర్థమైంది కదా క్వశ్చన్. నేను అడిగిన క్వశ్చన్ సింపుల్ అయినా కానీ ఆన్సర్ మాత్రం కంటెంట్ వైజ్ గా ఇస్తున్నారండి చాలా మంది. రియల్ గా గ్రేట్ అండి, మీరు చాలా గ్రేట్. మీరు అనుకున్న ప్రతి ఒక్క ఎగ్జామ్ క్లియర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ. అమితావ్ ఘోష్ గారికి ఏ ప్రైజ్ వచ్చింది, ఏ విన్నర్ ప్రైజ్ వచ్చింది, సో ఆ ప్రైజ్ వచ్చేసి ఏ ఫీల్డ్ వాళ్ళకి ఇస్తారు? This is my first question of the day. Second question చాలా జాగ్రత్తగా వినండి. నేను అన్ని సింపుల్ గా అడుగుతలేనండి, ఒకటి సింపుల్ గా అడిగిన ఒకటి మాత్రం కొంచెం హార్డ్ గానే అడుగుతాను. అయితే మనకు ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి కదా, 96th Oscar awards వచ్చాయి కదా, అందులో best film, best actor, best actress, best director, ఇవి కొంచెం టాప్ అనమాట. సో ఇందులో మూడు కేటగిరీలు మాత్రం ఓపెన్ హైమర్ కి సంబంధించిన కేటగిరీ. అంటే ఎవరెవరు అది కూడా best actor, best director, best film, ఈ మూడు ఓపెన్ హైమర్కి వచ్చినాయి కదా. సో అంటే ఈ ముగ్గురు, అంటే ఇప్పుడు యాక్టర్ ఒకరు ఉన్నారు, డైరెక్టర్ ఒకరు ఉన్నారు, మూవీ ఒకటి, మూవీ ఓపెన్ హైమర్. సో ఈ ముగ్గురికి అంటే ఈ మూడు కేటగిరీలకి ఓపెన్ హైమర్ మూవీ అనమాట. సో బెస్ట్ యాక్ట్రెస్ ఉన్నారు కదా, సో బెస్ట్ యాక్ట్రెస్ ఎవరు, ఆ బెస్ట్ యాక్ట్రెస్ కి ఏ మూవీకి వచ్చింది, అంటే ఆమెకి ఏ మూవీకి బెస్ట్ యాక్ట్రెస్ గా ఆస్కార్ అవార్డు వచ్చింది చెప్పండి. క్వశ్చన్ అర్థమైందా? సో మనకు యాజ్ టీజ్ ఇట్లానే క్వశ్చన్ అడగరు, అండ్ మ్యాచ్ the following కూడా ఇంత సింపుల్ గా అడగరు. సో ఇట్లా అడిగే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి నాకు అనిపించింది. సో అందుకని నేను మీకైతే క్వశ్చన్ చేశాను. అయితే coming to the topic DAO exam. అయితే DAO exam లో పేపర్ 2లో చూసినట్లయితే నిజంగా ఇందాకే చూసాను అనమాట, అంతగానం ఎందుకు భయపడుతున్నారు, మ్యాథ్స్ లో అంతగానం ఏమిచ్చారు అని చెప్పేసి సిలబస్ చూస్తే number system, algebra, geometry, mensuration, probability, trigonometry, coordinate geometry, statistics, reasoning, English, so ఇవన్నీ ఉన్నాయన్నమాట. మాక్సిమం అంటే ఈ మెన్సురేషన్ దగ్గర, ప్రాబబిలిటీ, ట్రిగోనామెట్రీ, ఈ జామెట్రీ దగ్గర చాలా మంది కొంచెం కన్ఫ్యూజన్ అవుతారనమాట. సో చేసేటప్పుడు వీటన్నిటికీ మంచి కోచింగ్ కావాలి అని చెప్పేసి అడిగితే నేను తెలుసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సరే డీల్ చేస్తారనమాట. మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ చెప్తారు కదా నార్మల్గా. ఇవన్నీ ఇప్పుడు ఏదైతే పేపర్ 2లో ఈచ్ అండ్ ఎవ్రీ సిలబస్ ఇప్పుడు నేను చెప్పాను కదా topics, each and every topic అనేటువంటిది సరే అనిల్ సరే క్లియర్ అంటే మొత్తం కవర్ చేస్తారు. సరే ఏంటిదంటే ఈ యాప్ యొక్క స్పెషాలిటీ అంటే ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ ఏంటిదంటే చాలా తక్కువలోనే ఉందండి, మరి ఎక్కువ కూడా ఏం లేదు. చాలా అంటే చాలా ఎవరైనా పెట్టగలిగే కాస్టే. నేను అన్ని దీనికి సంబంధించిన లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, చూడండి. కాకపోతే నేను చెప్పే కంటెంట్ ఒకసారి వినండి. అయితే ఈ తన యొక్క రివ్యూస్ ఉంటాయి కదండి, నార్మల్ గా యాప్ ఏదైనా సరే కోర్స్ ఎవరైనా తీసుకుంటే రివ్యూస్ ఉంటాయి కదా. సార్ 4.9 రేటింగ్ ఉందంట, అంటే అవుట్ ఆఫ్ 5కి 5 అండి, 10 కాదు, అవుట్ ఆఫ్ 5కి 4.9 రేటింగ్ ఉందంట. సార్ చాలా సీనియర్ మోస్ట్ అనమాట. పేపర్ 2లో సార్ కి మించిన వాళ్ళు ఎవరు లేరంట బయట, అంటే తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు. సో ఇక్కడ సార్ ఏంటిదంటే షార్ట్ కట్స్ కూడా చెప్తున్నారు మనకు ఎగ్జామ్ లో.
పేపర్ చూసానండి నేను కూడా. ఎట్లా అంటే మ్యాచ్ the following questions కూడా మ్యాచ్ the following అడుగుతున్నారు అనమాట. ఈచ్ అండ్ ఎవరి ABCD అనేటువంటి ఇవి సింగిల్ క్వశ్చన్స్. ఇక్కడ ఆప్షన్స్ లో కూడా ఇది చేయాలంటే ఈ ఒక్క బిట్ చేయాలంటే ఇందులో 4 బిట్స్ చేయాలి, 4 ప్రాబ్లమ్స్ చేయాలి. సో ఇట్లాంటి బిట్స్ పడినప్పుడు చాలా మటుకు ఏంటంటే లెంత్ ప్రొసీజర్ చేసుకుంటూ వెళ్తే టైం కృష్ణార్పణ మస్తు అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే షార్ట్ కట్స్ కూడా కొన్ని తెలిసి ఉండాలి. అండ్ అందులో ఇలాంటి టాపిక్స్ కి షార్ట్ కట్స్ కూడా తెలిసి ఉండాలి. సార్ ఏంటంటే బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఇచ్ అండ్ ఎవ్రీథింగ్ లో ప్రతి ఒక్క టాపిక్ లో చెప్తున్నారు. అండ్ ఇక్కడ దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇంతకు ముందు అంటే అప్పుడు ఫస్ట్ టైం ఎగ్జామ్ పెట్టినప్పుడు సార్ ఏం చేశారంటే ఈ కోర్స్ ప్లస్ సార్ ఇచ్చే మాక్ టెస్ట్ ఉంటాయి కదా, మాక్ టెస్ట్ ఖచ్చితంగా రాయాలండి. ఎవరైనా సరే ఏ ఎగ్జామ్ అయినా ఏ పేపర్ అయినా మాక్ టెస్ట్ ఇస్తేనే మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే how much అంటే అప్ టు ఏ లెవెల్ వరకు మనం ఉన్నాము, ఎన్ని మార్క్స్ వస్తున్నాయని తెలవాలంటే without giving mock test we can't know అనమాట. What is our level అనేటువంటిది, మనం ఏ మార్క్ వరకు ఉన్నాం అనేది తెలియదు. సో సార్ ఏం చేశారంటే అప్పుడు 799 కోర్స్ ఇచ్చారనమాట మాక్ టెస్ట్. కేవలం DAO paper 2కి మాక్ టెస్ట్ కి 799 ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ 799 కోర్స్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశారంట. సో గ్రేట్ థింగ్ కదండి. సో కాస్ట్ వచ్చేసి 1539 మాత్రమే, 1539 మాత్రమే. అండ్ మీ అందరికి తెలుసు కానీ మన ఛానల్ కోడ్, నా కూపన్ కోడ్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే 5% డిస్కౌంట్ కూడా వస్తుంది. మీరు ఆ డిస్కౌంట్ వదులుకోకండి. అంటే చాలా మందికి ఎవరికి ఏం తెలియదు కోచింగ్ అంటే దీనికి పేపర్ 2కి సపరేట్ గా ఉందని తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూసుకుంటా అంటే ప్రతి ఒక్కటి బుక్స్ కోసం వెతుకుంటూ టైం వేస్ట్ చేసుకోకండి. So already experienced sir, Google reviews కూడా ఎంత ఉన్నాయి విత్ మాక్ టెస్ట్. అంటే ఇక్కడ సార్ ఏంటిదంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు ఒకసారి కంటెంట్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను కదా, ఒకసారి ఆ లింక్కి వెళ్ళండి. అంటే మన ఛానల్లో చాలా మంది Aashavahi యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. అయితే మరి పేపర్ 1కి ఏం చెప్పారా అంటే పేపర్ 1 అంటే జనరల్ స్టడీసే కదండి. నేను ఆల్రెడీ గ్రూప్ 1 కోర్సు సార్ 500కే ఇచ్చారు, 499కే ఇచ్చారని చెప్పాను కదా. సో అక్కడ గ్రూప్ 1 కోర్సులో మనకు జనరల్ స్టడీస్ అంతా ఉంది, అది వాడుకోండి. చాలా మంది గ్రూప్ 1 అప్లై చేసిన వాళ్ళు కూడా DAO apply చేసినారు, మన ఛానల్లో ఉన్నారనమాట. ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు, అంటే ఇప్పుడు బ్రదర్స్ వాళ్ళ టీం ఉన్నారని చెప్పాను కదా, రూమ్ లో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. సో వీళ్ళందరి కోసం అనమాట నేను చెప్పేది ఒకటే, ఇది అది రెండు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు చాలా మంది అప్లై చేసి మళ్ళీ సెకండ్ టైం రాయమంటున్నారు కదా అని చాలా మంది రాయలేని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఒకవేళ అందులో గనక ఎవరన్నా గ్రూప్ 1 కానీ మంచిగా రాస్తే ప్రిలిమ్స్ DAO రాసే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి మేబీ. ఎందుకంటే మనకు మెయిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో కేవలం DAOకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఇది యూజ్ ఉంటుంది. ఇన్ కేస్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కనుక ఎవరికైనా తక్కువ మార్క్స్ వచ్చి మనకు రాదు అని అనిపించింది అనుకో, సో వాళ్ళకు DAO కూడా ఇంకొక ఆప్షన్ ఉంటుంది కదా. సో ఒకసారి ఆలోచించండి, నేను చెప్పిన ప్రతిదీ ఒకసారి అంటే కొంచెం ఆలోచించితే మీకే అర్థమవుతుంది. మనకి ఏంటంటే ఏదో ఒక ఎగ్జామ్ రావాలి, ఏదో ఒక ఎగ్జామ్ అంటే ఉత్తగా రాదు, ఖచ్చితంగా మనము కోర్స్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తేనే మనకు అవుతుంది. సో మీకు ఎవరికి తెలియదు అని అంటున్నారు కాబట్టి నాకు తెలిసిన ఒక యాప్ ఇది ఉంది అని చెప్పేసి నేను మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు ఈ టైంలో ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ప్రతి ఒక్క కంటెంట్కి పోయి వెతికి టైం వేస్ట్ చేసుకునే దానికంటే ఆల్రెడీ ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోండి అని అంటున్నా. మళ్ళీ దీనికోసం సపరేట్గా బుక్స్ ఇవన్నీ ఏం స్పెండ్ చేయకుండా ఆల్రెడీ అంటే ఈ కంటెంట్తో పాటు మాక్ టెస్ట్లు కూడా ఇస్తున్నారు కదా. సో ఆ 800ది వీళ్ళు ఇందులోనే యాడ్ చేశారు, ఈ 1500లోనే యాడ్ చేశారు. సో అందుకే చెప్తున్నాను, ఇన్ కేస్ మాకు జనరల్ స్టడీస్ కూడా కావాలి అని అంటే గ్రూప్ 1కి కూడా యూజ్ అయ్యేలా గ్రూప్ 1 కోర్స్ తీసుకోండి. గ్రూప్ 1 500 ఆ కోర్స్ తీసుకోండి. అదే జనరల్ స్టడీస్ మనకి ఇక్కడ DAO కూడా యూజ్ అవుతుంది. సో ఓకేనండి, నేను దీనికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను చెప్పిన ప్రతి థింగ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అలాగే గ్రూప్ 2 కూడా ఉందండి వీళ్ళ దగ్గర కోర్సు. ఎవరైనా స్ట్రిక్ట్గా మేము గ్రూప్ 2కి గ్రూప్ 3కి కావాలి, తెలుగు మీడియమే కావాలి అని అనుకునే వాళ్ళు చూడండి. అండ్ ఈ యాప్ తెలుగు ఇంగ్లీష్ అని చెప్పేసి కన్ఫ్యూజన్ ఉంటుంది, సో బైలాంగ్వేజ్ ఉందండి. ఓకేనా? సో మీరు అందరూ డౌట్ పడాల్సింది ఏం లేదు. నేను చెప్పిన యాప్లో మనకు తెలుగు మీడియం సపరేట్గా ఉంది, English మీడియం సపరేట్గా ఉంది. ఓకేనా? ఒకసారి వీడియో కింద చూడండి. అండ్ చాలా మంది ఎకానమీ బిట్స్ చెప్తానని చెప్పేసి అన్నారు, చెప్పలేదు అని చాలా మంది కోపగించుకోవద్దండి. నేను నెక్స్ట్ వీడియోలో అదే వస్తుందండి. యాక్చువల్గా అదే చెప్దాం అనుకున్నాను, కానీ అక్క మాకు టైం లేదు అక్క, DAO ఎగ్జామ్కి చెప్పండి చెప్పండి అని చెప్పేసి అంటే మేము ఇప్పుడు కోచింగుల కోసం వెతకలేము, టైం లేదు, మీ దగ్గర తెలిసిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అని అన్నారు కాబట్టి వాళ్ళందరికీ యూజ్ అవ్వాలి అని చెప్పేసి వీడియో అయితే చేశానండి. ఓకే అండి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా DAO prepare అవుతూ పేపర్ 2 చాలా టఫ్ అని అనుకున్న వాళ్ళకి ఒకసారి ఇది షేర్ చేయండి. నేను చెప్పిన ఈ సార్ చాలా టాప్ మోస్ట్ సార్ అనమాట. మీరు బయట ఒకసారి గూగుల్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి, అనిల్ నాయర్స్ క్లాసెస్ కొట్టి చూడండి, మీకే అర్థమవుతుంది సార్ ఏంటి అనేది. మీరు పర్చేస్ చేసే ముందు 1500 రూపాయలేనండి, వేస్ట్ చేసుకోకండి. 1500 రూపాయలు మనకు టెస్ట్ సిరీస్లు కూడా ఇంక్లూడ్ అయినాయి. సో మాక్ టెస్ట్ కూడా ఇంక్లూడ్ అయింది కాబట్టి నేను అంతా చెప్తున్నాను అనమాట. ఇంత తక్కువ ప్రైస్లో లేవు, బయట 5-6 వేలు ఉండొచ్చేమో, మనకు తెలియదు, మేబీ ఉండొచ్చు 2-3 థౌసండ్ పైన ఉండొచ్చు. కానీ ఇంత తక్కువలో మనకు టెస్టులు ఇంక్లూడ్ అయ్యి, కంటెంట్ ఇంక్లూడ్ అయ్యి, బేసిక్స్ చెప్తూ, ఈచ్ అండ్ ఎవ్రీ మాక్ టెస్ట్కి సొల్యూషన్ చెప్తూ, అండ్ మర్చిపోయానండి లాస్ట్ ఇయర్ పేపర్ కూడా వీళ్ళు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ప్రతి వీక్ కొత్త కొత్త కంటెంట్ కూడా వీళ్ళు యాడ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఓకే అండి, చెప్పండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ ఎవరైనా చదువుతున్న వాళ్ళు ఉంటే పేపర్ 2 టఫ్ అని వాళ్ళకి చెప్పండి. ఓకేనా? ఓకే అండి, bye, see you next video. Economy bits చెప్తానండి నెక్స్ట్ వీడియోలో.